హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to C S K vlogs. This is my first video. ఈరోజు మనం షాపింగ్ వ్లాగ్ చేస్తున్నాం. అక్టోబర్ థర్టీ ఫస్ట్కి జూడియోకి వెళ్ళాము. ఈ వ్లాగ్స్ నా ఫస్ట్ వీడియో. ఇప్పుడైతే ఆఫర్ సేల్స్ నడుస్తున్నాయి. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఆఫర్ సేల్స్ అయితే ఉన్నాయి. మేమైతే అక్టోబర్ థర్టీ ఫస్ట్ వెళ్ళాము. అప్పటికి స్టాక్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. న్యూ స్టాక్ పెడుతున్నారు. మనకు all varieties kurtis and T shirts and pants ఇలా చాలా చాలా వాటి మీద ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. స్టార్టింగ్ సేల్స్ మనకి నైంటీ నైన్ నుండి వన్ నైంటీ నైన్ నుండి స్టార్ట్ అవుతున్నాయి. Up to nine hundred ninety nine వరకు ఆల్ వెరైటీస్ ఉన్నాయి. అలాగే కుర్తీస్ కూడా మనకి వన్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మనకైతే చాలా కంఫర్టబుల్ ప్రైస్కే వస్తున్నాయి. నేను ఫ్యామిలీతో వచ్చాను. నా భార్య తనకు నచ్చిన మోడల్ టాప్స్ని తను తీసుకుంది. మా పాప అయితే చాలా వెరైటీస్ తీసుకుంది. అండ్ ఇది నా కొత్త యూట్యూబ్ ఛానల్ అండి. ఇది నా first video. Please subscribe my channel. ఇది నా మొదటి వీడియో. ఇది నా మొదటి వీడియో వ్లాగ్ అండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయానికి వస్తే ఇప్పుడు ఇంకా వింటర్లో వింటర్ కలెక్షన్స్ అనేది వచ్చింది జూడియోలో. ఈసారి ఇది the best winter collections అని చెప్పొచ్చు. ఈ జూడియో షాపింగ్కి మీరు కూడా ఒకసారి వెళ్ళి రండి. అండ్ వింటర్ కలెక్షన్స్ అయితే చాలా చాలా అదిరిపోయాయి. జూడియోలో ప్యాంట్స్ కూడా చాలా ప్రెట్టీగా ఉన్నాయి. Zipped jackets are very nice. మంచి క్వాలిటీతో వస్తున్నాయి. జస్ట్ త్రిబుల్ నైన్కే వస్తున్నాయి. డెనిమ్ జాకెట్స్ అయితే వెరీ వెరీ నైస్ అని చెప్పాలి. ఫ్రెండ్స్, ఇది నా మొదటి వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. యూట్యూబ్లో ఎవరైనా నా బ్లాగ్ని చూస్తే యూట్యూబర్స్ యూట్యూబ్ వీడియోని ఎలా ఎడిట్ చేయాలో కొంచెం కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. తమ్నైల్ ఎలా సెట్ చేసుకోవాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది కొంచెం నాకు తెలియదు, నేను యూట్యూబర్, మొదటి వీడియో ఇది నాది యూట్యూబర్గా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Please subscribe C S K vlogs YouTube channel.
ఈ జూడియోలో మనకి చాలా కంఫర్టబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఇది వన్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. Six ninety nine, eight ninety nine, seven ninety నైన్కే మనకి అబ్బాయిలకు కావాల్సిన టీ షర్ట్స్, షర్ట్స్, ప్యాంట్స్ అన్నీ కంఫర్టబుల్ ప్రైజెస్కే వస్తున్నాయి. లేడీస్కి కావాల్సిన మోడల్ టాప్స్, కుర్తీస్ అన్నీ చాలా చాలా తక్కువ ప్రైజెస్కే వస్తున్నాయి. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా వెరైటీస్. అండ్ చాలా వింటర్, ఇప్పుడు వింటర్ సీజన్ కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయి. అబ్బాయిలకు సంబంధించిన జిప్పు జిప్పుడు జాకెట్స్ అయితే చాలా చాలా క్వాలిటీతో వస్తున్నాయి. అండ్ ఇవి జస్ట్ త్రిబుల్ నైన్కే వస్తున్నాయి. డెనిమ్ జాకెట్స్ జెని డెనిమ్ జాకెట్స్ అయితే వెరీ వెరీ నైస్ అని చెప్పాలి ఫ్రెండ్స్. ఇది నా మొదటి video friends. Please subscribe, please subscribe C S K vlogs YouTube channel friends. Please subscribe me. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఆల్ వెరైటీస్ మీకు చూపిద్దాం అనుకున్నా, బట్ నాకంత టైం లేదు. ఉన్న మోడల్స్ మీకు చూపించి జస్ట్ ఈ వీడియో రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. Please subscribe my channel, please YouTube channel. Stock అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. ఇంకా న్యూ స్టాక్ వస్తున్నాయి, అవి కూడా వాళ్ళు సెట్ చేస్తున్నారు. మనకి కావాల్సిన కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఆఫర్స్లోనే నడుస్తున్నాయి. స్టార్టింగ్ సేల్స్ అయితే మనకి చాలా చాలా డెడ్ చీప్గా వస్తున్నాయి అండ్ బ్రాండెడ్లో ఉంటున్నాయి అండ్ ఆల్ వెరైటీస్ ఉంటున్నాయి. Please visit Zudio shopping mall. ఈ ఆఫర్స్ అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకే ఉంటాయంట. తర్వాత మళ్ళీ వేరే ఆఫర్స్ రావచ్చు, రాకపోవచ్చు. సో మీరు హరి అప్ గాయ్స్, తొందరగా వచ్చేసి షాపింగ్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ జూడియో లోగోతోనే ఉన్నాయి friends. And T shirts, belly T shirts, shirts చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఈ షర్ట్ అయితే సెవెన్ నైంటీ నైన్కే వస్తుంది ఫ్రెండ్స్. సెవెన్ నైంటీ నైన్కి ఆ రెడ్ కలర్ షర్ట్ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను ట్రైల్ వేసి చూశాను. అన్వాంటెడ్ కోడ్ కరెంట్ క్లబ్ అని అక్కడ ఒక టీ షర్ట్ కనిపించింది కదా, అది కూడా just seven ninety nine friends. ఈ షర్ట్ నాకు ఎందుకో చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, ఇది తీసుకున్నాను ఈ రెడ్ షర్ట్. అండ్ లేడీస్కి వచ్చేసి, లేడీస్ వేర్కి వచ్చేసి టాప్స్, కుర్తీస్ చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఈ టాప్ అయితే మా వైఫ్ అడిగి మరీ తీసుకుంది. ఈ టాప్ అయితే మనకి జస్ట్ త్రీ డబల్ నైన్కే వచ్చింది. ఇక్కడ ఉన్న టాప్స్ అన్నీ, ఇక్కడ మీకు చూపించే టాప్స్ అన్నీ కూడా త్రీ డబల్ నైన్కే వచ్చాయి ఫ్రెండ్స్.
అండ్ మా పాపకి సంబంధించిన, పాప జస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి, మా పాపకు సంబంధించినవి కూడా చాలా చాలా తీసుకున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా రండి, విజిట్ చేయండి ఒకసారి. అండ్ నేను కూడా చాలా చాలా తీసుకున్నాను. ఈ షర్ట్ అయితే కేవలం సిక్స్ నైంటీ నైనే. అండ్ ఇక్కడ ఉన్న షర్ట్స్ ఆల్మోస్ట్ అన్నీ six ninety nine, seven ninety నైనే ఉన్నాయి. సో ఇవి బ్రాండెడ్ అండి, చాలా చాలా branded. Six ninety nine, seven ninety nine, five ninety నైన్కే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ షర్ట్స్, ఈ టీ షర్ట్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. అండ్ మనం ఇక winter winter collections, the best winter collection దాంట్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడకు వస్తే ఇక్కడ జాకెట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ప్యాంట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ టీ షర్ట్స్, షర్ట్స్ ఉన్నాయి. అవి చిన్నపిల్లలవి ఉన్నాయి. మా పాపకి చాలా బాగా సూట్ అయ్యాయి, చాలా తీసుకున్నాము ఇక్కడ. ఇక్కడ టీ షర్ట్స్ అండ్ ప్యాంట్స్ చిన్నపిల్లలే చాలా ఉన్నాయి. కొంచెం రైట్ సైడ్కి వెళ్తే ఇంకొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, I mean పిల్లలకే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఉన్నాయి. అండ్ అంటే ten, twelve, thirteen, fourteen, fifteen years వాళ్ళకి కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక వింటర్ కలెక్షన్లోకి వెళ్తే ఇది మా పాపకి తీసుకున్న స్వెటర్. ఈ స్వెటర్ అయితే చాలా చాలా బాగుంది. ఇది చాలా తక్కువ ప్రైస్లో ఉంది, ఇది తీసుకున్నాము. ఇక్కడున్న స్వెటర్స్ దాదాపు అన్నీ ఆల్మోస్ట్ ఈ వింటర్ కలెక్షన్స్ అయితే దాదాపు ఆల్మోస్ట్ అన్నీ కంఫర్టబుల్ రేట్లకే వచ్చాయి. చాలా చాలా బాగున్నాయి. ఇవి నేను ఈ జూడియోలో తప్ప బయట ఈ వింటర్ కలెక్షన్స్ నేను చూడలేదు. అండ్ లేడీస్ సెక్షన్లోకి వస్తే ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ T shirts, shirts, kurtis, tops.